పని లేని ఆఫీసు.
ఎంతసేపు నిలబడుకోవాలి.
పవన్.
అన్న కొంచెం ముందుకన్నా వచ్చి వెనకన్నా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నాకు గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu Naidu గారు, మన యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంత పెద్ద పదవి నాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. మొన్న TTD బోర్డు తుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు TTD ఎక్స్అఫిషియో బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయటం నాకు ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత పెద్ద అవకాశం నాకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన దానివల్ల నేను ఖచ్చితంగా తిరుపతికి వచ్చేటువంటి, దర్శనానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క పిలిగ్రిమ్స్ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళు రాకపోకలు కావచ్చు, డెవలప్మెంట్స్ సంబంధించి తుడాకు సంబంధించి రోడ్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి fecilities అన్నీ కూడా ఏ విధంగా చేస్తే మన ప్రతిష్ట మరింత పెరుగుతుందో దాన్ని కృషి చేస్తానని, అదేవిధంగా ప్రపంచంలో ఈ పొద్దు నెంబర్ 1గా ఉన్నటువంటి మన ఒకటే ఒక దేవాలయం మనం గర్వంగా చెప్పుకునేది కొండ శ్రీ తిరుమల కాబట్టి అట్లాంటి తిరుమలని ప్రపంచవ్యాప్తంగా కూడా ఓం నమో వెంకటేశాయ అనే విధంగా మ్యాక్సిమం నా వల్ల అయినంత కృషి చేసి నేను ప్రతి ఒక్క భక్తుడు గుండెల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి రోజులో ఎంతో కొంత సమయం దేవుడికి కేటాయించే విధంగా నేను ప్రయత్నిస్తానని, అదే కాకుండా అతి త్వరలో కూడా tuda chairman అయిన తర్వాత 2-3 రోజులు మీటింగ్ రివ్యూస్ పెట్టుకుంటాను. దాంట్లో మొట్టమొదటి ప్రయారిటీ కూడా నేను పిలిగ్రిమ్స్కే ఇస్తూ అన్నీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా నేను మనస్ఫూర్తిగా ఉండి వాళ్ళు సక్సెస్ఫుల్గా వచ్చి సక్సెస్ఫుల్గా పోయేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Tirupati నుంచి ప్రక్షాళన మొదలు పెడుతున్నారు అంటే, ఎందుకంటే గతంలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, దానికి సంబంధించి.
పాలిటిక్స్ పైన మాట్లాడాలనుకుంటున్నాను, కిందన మాట్లాడతాము. ఇక్కడ ఓన్లీ కొండ గురించి మాట్లాడాలి కాబట్టి అవన్నీ అంటే కింద తుడా ఆఫీస్లో మాట్లాడతాను.
ఓకే.